Big clap.
First టీవీలో ఉన్నాయి నారాయణపురం, సెకండ్ మంగళ.
Okay right, thank you sir, thank you very much, right, thank you. నా డ్రాలో పదమూడవ నంబర్ వారు దుర్వేశ్వర నారాయణ గారు, లేట్ చేయకుండా త్వరగా రావాలి మీరు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఏక కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో పన్నెండవ నంబర్ అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో
నాగరాజు యాదవ్ గారు, రామతీర్థ గ్రామం, మండలం బనగానపల్లి, జిల్లా నంద్యాల జిల్లా అండి.
ఆ కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? పెద్ద మనిషి ఒక్కడే ఇలా కోడేళ్ళ మంది ఆగిందంటే ఎవరు తాగలే అలా. ఈ తాత ఒక్కడే. హలో, నా దయచేసి ఎవరైనా టిఎస్ ఎక్సెల్ బండి బండి number T S thirty one double four six five బండి ఉన్న మర్చిపోయి తీసుకునే వాళ్ళంటే తెచ్చేయండి అన్న కొద్దిగా. T V S X L T S thirty one double four six five బండి ఎవరో మర్చిపోయి తీసుకెళ్లారు కాబట్టి దయచేసి వాటిని తెచ్చి మళ్ళీ అదే స్థానంలో పెట్టండి. రైట్ బా వస్తుందా?
డ్రాలో పదమూడు జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు మండలం గిద్దలూరు జిల్లా ప్రకాశం జిల్లా వారు దయచేసి సిద్ధంగా కాడి కట్టుకుని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలా దయచేసి కేవలం ఇంకా మనకు మూడే మూడు ఎకరాలు ఉన్నాయి కాబట్టి లైటింగ్ ఫెసిలిటీ లేదు కాబట్టి దయచేసి ముగ్గురు పశు పోషకులు త్వర త్వరగా మీ గుడారం దగ్గరనే కాడి కట్టుకుని రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని నాగరాజు యాదవ్ గారి ఎట్ల జత రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
రావాలా, బయలుదేరి రావాలా దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం వారు బయలుదేరా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇలా కోడెల్లో ఎవరైతే తాత లక్కనే తాత మొత్తం అన్ని బ్రాండ్లు కలిపేస్తాడు. అదింత ఇదింత అదింత వేస్తాడు. అందుకొరకే తగ్గేదలే అంటాడు తాత. దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు వారు బయలుదేరి రావాలి. మీరు ఆలస్యం చేయకూడదు, సహకరించాలా? నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. ఆ ఆ ఆ.
ఏ దూరం జర్రా రే.
కాకపోతే బాగానే ఉండేది.
పదమూడవ నంబర్ బయలుదేరాల దుర్వేశ నారాయణ గారు, ఇద్దరు వారు బయలుదేరాలా?
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నాగరాజు యాదవ్ గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత కన్నా నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్ కాకరాలి మరి. ఆ ఆ దుర్వేశ్వర నారాయణ గారు, మీరు ఇంతవరకు మీ గాడి అందుబాటులో రాలేదు, మీరు బయలుదేరి రావాలా? ఆ ఆ ఆ ఆ. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు మరి కట్ట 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 కోడేరు అడ్డా. పదమూడవ నంబర్ బయలుదేరి రావాలా దుర్వేశ్వర నారాయణ గారు. దయచేసి సహకరించాల ముగ్గురు పశు పోషకులు, సమయం లేదు మనకు, లైటింగ్ ఫెసిలిటీ కూడా లేదు కాబట్టి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు రోజులు కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ లేని మన ఆషామాషి కాదు మళ్ళీ అవి నువ్వా నేనా అన్నట్టే ఉంటాయి మన మూడు కాడలు కూడా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాగరాజు యాదవ్ గారు రామచంద్ర గ్రామం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న దాసు గారి ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానాన్ని కూడా నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
పదమూడవ నంబర్ వారు ఇంకా అందుబాటులో రాలేదా? రామచంద్ర గౌరవ పెద్దలు దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు వారు బయలుదేరి రావాలి మీరు. ఇంతవరకు ఖాళీ కనబడాలా ఇంకా? ఆ ఆ ఆ ఆ ఆ. డ్రాలో పదమూడవ నంబర్ వారు, డ్రాలో పద్నాలుగవ నంబర్, డ్రాలో పదహైదవ నంబర్. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ ఇద్దరండి. మన మిస్ అయితే మన పుష్పందరి మిస్ అయ్యింది. చివరి సెకండ్ వరకు మరి పోరాటమే మరి విజయానికి సాంకేతం. మరి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండో బహుమతి అరవై వేల రూపాయలు, మూడో బహుమతి యాభై వేల రూపాయలు, నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు, ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతి పదహైదు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు. మరి బహుమతి రాని ప్రతి జతకు కూడా కన్సలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించారు. మరి వెరీ గుడ్. గిద్దలూరు నారాయణ తర్వాత చెప్పండి వస్తాడు. Thank you అన్న, thank you very much. వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పద్నాలుగవ నంబర్ రెడీగా ఉండాలా? శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారు బయలుదేరావాలి, రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఆలస్యం లేకుండా మీరు కూడా రమేష్ గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాగరాజు యాదవ్ గారు, రామతీర్థ గ్రామం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
కాడి విడవక ముందే కాడి రెడీగా రావాలా, సహకరించాలా పశు పోషకులు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విజిల్స్ కేక రావాలి మరి. ఆ ఆ ఆ ఆ ఆ. మీ చప్పట్లు లేవు, వాటికి దుప్పట్లు లేవు. అయిపోయింది అంత కోడెల పండుగ. ఇంటికి పోయి దుప్పట్లు మూసుకొని పడుకోవాల్సిందే. కేకలయ్యాలా? చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బహుమతి సాధించవారు. నాగరాజు యాదవ్ గారు, రామచంద్ర గారు రెడీగా ఉండాలా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఎవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఏడవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి.